నేను ఇస్తాను, అది నాతో అవుతుంది.
ఆ! ఆ!
ఆ డేట్ కూడా వెనక ముందు అవుతుంది, డేట్ కూడా కరెక్ట్ లేదు.
హ్మ్. అవునమ్మా.
అవునా కాదా?
లేదమ్మా.
అవునంటే అవును, లేదంటే లేదు.
ఆ! అదే లేదమ్మా. సరే కాలేదులేమ్మా.
అయితే నాకు ఆ నాలుగంటకి కాయ కొట్టాలి, 9 చుట్టూకి.
ఆ! ఆ! ఆ!
ఈ డేట్ కరెక్ట్ కావాలంటే మీరు ఉరుసే తాగాల.
హ్మ్. ఆ! తాగుదాంలేమ్మా.
డేట్ ఏమో ఉరుసే తాగాల, డేట్ ఏముందిగా.
ఆ! తాగుదాంలేమ్మా.
నేను ఇంతే బయట కూర్చోపెట్టినంటే ఇవన్నీ చూడాలా, అబద్ధమా నిజమా అని అర్థం కాల, కొంచెం అర్థం కావాలి కదా.
హ్మ్. అవునమ్మా. అవునవునమ్మా. కాలమ్మా.
చూడాల.
కాలమ్మా చూడాలమ్మా.
నీ పిల్లలు ఎత్తుకోబో, ఆ 9 చుట్టూ తిరిగి ఆ చుట్టూ తిరిగి ఈ మధ్యలో పెట్టు.
హ్మ్. హ్మ్. ఆ!
నీ ఈ అమ్మ కాయ నువ్వు కొట్టాల, నీ కాయ ఏమి కొట్టాల.
ఆ! ఓకే అమ్మా.
11 సోమవారం పుట్టపాల వేళ సోమవారం 11 సోమవారాలు.
సో హ్మ్.
మళ్ళీ నాకు 20 కిలో ఎంత చేస్తారా?
అమ్మా?
చేస్తామమ్మా,
చేస్తామని చెప్పు.
చేస్తామ్మా.
చేస్తామమ్మా.
పక్కన చేర్చుకో నన్ను.
బయట కనుక్కో తర్వాత.
హ్మ్.
మనం పైగా నువ్వు పక్కన చేర్చుకో.
హ్మ్.
నా పసుపు కుంకుమ నిలబెట్టినావా?
ఇది
నా పసుపు కుంకుమ నిలబెట్టినావు, పెట్టినాను పొద్దుడు అందరి ముందర. ఎప్పుడో తెగిపోవాల్సింది తెగిపోకుండా చూస్తానని నిలబెట్టినావు, నిలబెట్టి ఇట్లే ఉన్నాను నేను. 3 సార్లు, ఒకసారి కూడా కాదు.
ఏమేమి జరిగింది?
జమ్మూలో ఒకసారి జరిగింది, ఈడ ఒకసారి జరిగింది.
జమ్ములో
బస్సు యాక్సిడెంట్, బస్సుది బస్సు పేల్చేసినారు.
అక్కడ
అక్కడ పేలుస్తారని చెప్పినావు. ఈ మనిషి ఎక్కి దిగిన తర్వాత పేలుతుందని చెప్పినావు.
ఇది
అట్లా ఆ మనిషి ఎక్కి దిగిన తర్వాతే పేలింది ఆ బస్సు.
ఎంతమంది పోయినారు?
60-70 మంది పోయినారు వాడ.
అంతే కదా, నువ్వు చెప్పినట్టుగానే జరిగింది తల్లి. ఆయన ఎక్కి దిగుతానే బస్సు వెళ్తా అంటే అట్టగానే జరిగింది.
ముందే నాకైతే గుర్తు, ముందే నాకైతే గుర్తు.
అదే నీకు అన్నీ తెలుసు తల్లి, నీకు తెలియదు ఏది లేదు.
నీకు అన్నీ తెలుసావా? నీకు తెలియదు ఏది.
సరేలేవా.
ఇది ఏం చేస్తామంటే ఈ వాయి పోవాలంటే బంకీరాకు ఒకాకు, ఎల్లిపాయ రెండు, మిరియాలు 2, ఆ దంటి పళ్ళు ఒక 20 కిలో చేపలు,
బంకిరావు. మేకపాల
20 కిలో చేపలు, బంకి పండాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు, దంటి మేకపాలు చేపలు.
కరెక్ట్లే. ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు.
మేకపాలు చెప్పిన ఆ పాలు తప్పచ్చు.
లేదు, మేకపాలు చిక్కుతుంది ఉండాలి ఉండే.
మీరు 40 కిలో చేపలు, 40 కిలో వస్తే పూర్తి బాగా అవుతుంది.
20 రోజు 40
20 కిలో మళ్ళీ రెండు చేస్తుంది.
లేస్తారు.
40 ఒక్క రోజు ఆపాలి.
40 రోజు రోజు తాప అంటావు.
20 కిలో మళ్ళీ వస్తుంది.
అదే మడి తాంగ్లో ఏముంది?
40 కిలో ఏం లేకుండా పోతుంది.
కరెక్ట్ లేవు.
ఇవన్నీ చేసుకో.
సరే చేస్తాను.
అవా ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఆడయ్యే కానీ బాగా కాలేదవ్వా. భయం భయం అయ్యేది, ఎట్లెట్లా అయ్యేది అరవా. అందరూ చెప్పింటే వచ్చి మొక్కని పోయినానవ్వా. నాకేం పిలిచలేదు. ఆడోటి వడిబియ్యం తెస్తానవ్వా, నాకు ఒకటి బాగైతేనే పూల వాసన చూసి వెంటనే బాగైందవ్వా. సాయంత్రంకే పూల వాసన చూసి ఇటుకు పోయినానవ్వా, అప్పుడే బాగైందవ్వా.
నువ్వు ఎక్కడ యాసిరి
అనంతపూర్ తిరిగినాను, అన్ని యంత్రాలు గింత్రాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా బతికే ఆశే పోయింది నాకే. ఆ అమ్మ నిలబెట్టిందవ్వా. నువ్వు ఆ పూలేనవ్వా మా బంధువులు కానీ కోమాలో ఉన్న వాళ్ళకి ఇచ్చింటే బాగైందని చెప్పినారవ్వా. మా చుట్టాల్లోన కోమాలోకి పోయింటే పూలు చూసింటే బాగైందని చెప్పినారవ్వా.
కోమాలకు పోయింటే పూలు ఇచ్చింటి వాళ్ళు
ఎవరు?
మా చుట్టాలలో వస్తుండ్రా నల్లదాసం మేము ఎత్తుకొచ్చి
బాగా అయిందంటే దానికి మేము పెట్టుకొచ్చినాము.
హాస్పిటల్లో కోమాలు కూడా బతికినారా?
బతికినారంటవా.
ఈ పూలు చూసి హాస్పిటల్లో ఇచ్చింటే బతికినారంటవా.
బతుకుతారమ్మా.
అది పూలు ఏమంటుంది?
పూలు వచ్చేసినారు, బాగా అయిందవ్వా. ఈ అమ్మకి కానీ బాగా
మహిమ నీదే మహిమ మాకు కనపడుతుందా? అదే మాకు అట్లు చూపించేటట్లుంటే మేమే చేద్దాం.
మరి చూపించరా? హాస్పిటల్ పూలు ముచ్చితే బతికినారు.
బాగా అయిందవ్వా, బాగా అయిందవ్వా.
బాగైందవ్వా.
కానీ ఎలా కోమాలు పోయిందా?
ఒక సుమారు 15 దినాలు నెలలు ఉన్నాడు అక్కడే.
అక్కడే హాస్పిటల్లో పోయి పూల వాసన చూపిస్తేనే అప్పుడే బాగైందవ్వా. అందుకే చెప్పి వచ్చినాం.
ఆటి నుండి వచ్చి ఈడ తీసుకొని పోయినారంటవ్వా. మాకు వాళ్ళు చెప్తే మేము ఈ అమ్మకి వచ్చినాము.
కానీ ఈ పూలు ఏమంటారు? ఈ పూలు
ఏం చేయాలంటే అవి చేస్తావు తల్లి నువ్వు. ఏది కావాలంటే చేస్తావు.
నేనా?
ఏది క్యాన్సర్ అట్లా అది 5 రూపాయలు చేస్తున్నావు చేస్తావు.
క్యాన్సర్
ముస్లిం మొన్న వచ్చింది కదా మేము బాణం తీసుకొని ఇక్కడ
ఎవరు? ఇదే ఇదే అవతల, ఇదే అవతల తలకాయ పురుగు పడినట్టు.
కోటప్పకొండ ఏదంటే విజయవాడ అవతల పురుగులు పడి చీమంతా వచ్చి వాసన, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అసలు ఎవరు కూర్చోలేరంట, ఆమె గలీజ్ వాసన అట్లే తలకాయంత. అట్లా ఆమె మొన్న వచ్చింది బాణం ఎత్తుకొని వచ్చింది ముసలాయమ్మ, ఏట పట్టుకొని వచ్చినారు. బ్రహ్మ నేను ఉరుముతో పిలుచుకొని వచ్చిన గుడికాడికి.
ముచ్చే ఏమైనా బతాడు మన అదృష్టము, మా తల్లిని తలుచుకోని అంటే చూపించింది. కోమాలో ఉండే 14 రోజులు ఉన్నాడు.
ఎన్నాళ్ళుండే? 14 రోజులు. అది పూలు చెప్పి ఎవరు చెప్పి నీకు? దాని ఎవరు చెప్పి?
ఫోన్ చేసినాము మేము, నీకే ఇక్కడ చేసినాము.
ఎవరు చేసినావు? తిక్కోలు చేసిన ఫోను. తిక్కోలు ఏం చెప్పినా మీకు?
అంటే పాపం పూలు ముచ్చులు అని చెప్పా.
పూలు ఆడుకుంటుంది నంద్యాల కూడా హాస్పిటల్ పోతున్నా పోయి ఎవరు పెడుతుంది?
నంద్యాలనే ఉన్నాము హాస్పిటల్ తీసుకుపోయినా. ఇదో
ఎవరు పెట్టే ముక్కాట?
ఏం లేదు, అదే మూసి చూపించినాము మేము.
ఆ తల్లి ముత్యాల తల్లి గడకేమా ముక్కుడు ముక్కుడు ఆ పట్టులో కోవలా గడకొచ్చినారు.
గడ్డకేమో ముక్కున్నాము. గడ్డకు వచ్చినాడు. వచ్చినా తను తోలుకొచ్చిన ఇడికి. బావైనాక తోలుకురామంటే కదా, బావైనాక తోలుకురామంటే తోలుకొచ్చినాము.
నాకు రుజువు, నాకు రుజువు కావాలన్నా చెప్పండి.
ఉండాలి.
చేతి పెట్టు. రెండు చేతులు గుంతలే. జన్మ జన్మ జన్మ. పట్టణ ఒడిపడి నరం పట్టణ
ఈడ
చేతి సక్రత జన్మ జన్మ జన్మ. లేదా నీకు లూజ్ అయితే లూజ్ అయింది, లేదంటే లేదు.
లూజ్ ఉంటుంది,
ఏనా చెప్పు.
అంతే.
లూజే ఉంటుంది, లూజే ఉంటుంది, లూజే.
నాకు చెప్పదు, వాళ్ళకి చెప్పాలా?
తల్లి మహిమ.
జై హనుమా, జై హనుమా, జై హనుమా.
మామ చేతి చేతి పోవా. జన్మ పెడుతూ జన్మ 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 ఆశీత్ పోవా, ఆశీత్ పోవా. జన్మ జన్మ.
నువ్వు ఊరుకోండాక.
ఈ మాట రావాలంటే నేను చెప్పే చెయ్యి. ఆ బంకి రాకేం చేస్తావు? ఫ్రిడ్జ్లో పెట్టుకో.
19.
ఏయ్!
మీరు ఊరికన్నాడక్క.
ఇప్పుడు ఆకు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకో. దిన ఒక ఆకు, 3 ఎల్లిపాయలు, 3 మిరప గింజలు, ఉప్పు దంచి ఈ మాట వస్తుంది.
పాల
ఎల్లుల్లిపాయలు అంటే రేకలండి, మామూలుగా ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లిపాయమ్మా.
ఎల్లిపాయ.
ఎల్లుల్లిపాయ మొత్తం కాయ కాయనా?
కాయ కాయ దాంట్లో పాయలు పాయలు.
రెండు పాయలు.
ఉప్పును, 3 ఎల్లిపాయలు, 3 మిరప గింజలు దంచి పాల ఆ పాల మేక పాల ఆ పాల ఈ మాట
మేకపాలు.
మేకపాలు దొరుకుంటే ఆ పాలు.
ఈ తాపిన ఉంటే మాట వస్తుంది. ఈ లెక్క మిమ్మల్ని ఎంత బయట కూర్చోబెట్టినా, మిమ్మల్ని ఎంత బయట కూర్చోబెట్టినా
ఎన్ని చూడాలి.
మామూలు మనిషి అయ్యి మళ్ళీ ఆయన పని చేసుకోవాలి.
చూడే, మీరు నమ్మిపోండి, మీ జర్నా రాండి, మాకు ముందు కూడా అవసరం లేదు.
అది
ఏనా?
అంతేనమ్మా, జరిగినాక రండి అమ్మా.
అంతే. జరిగినాక బాగా అయినాక.
మీరు అవన్నీ చేసి రండి.
అది
పో, ముక్కుకో. జన్మ, ఏయ్!
బాబుకి ఏదైనా దారి.
ఉద్యోగమా? ఉద్యోగమా?
ఉద్యోగం.
ముక్కు నేనా ఉద్యోగం పట్టుకుని ముక్కు ముక్కు అన్ని చెప్పదా మీ నాయన చెప్పదా? అప్పుడు
ఆ పిల్ల.
నిమ్మ పండు ఇచ్చింది అంతే, నాకేం పిలిచలేదు చెప్పలేదు. నిమ్మ పండు ఇచ్చింది అయినాడు.
అడుగుతుంది నిమ్మకాయ అంతే.
నిమ్మకాయ ఇచ్చింది.
ఇది పన్నా తీసుకున్నావు, తిన్నావు.
తీసుకున్నాను. అంతే.
ఆ అమౌంట్ ఎట్లా నిలబడింది?
నిలబడింది.
మరి ఈ నిమ్మకాయలే ఉంటాయి.
ఏముందవ్వ, ఏముంది ఉంది ఇంకా చూపి అంటే కనిపిస్తుందా?
అందరికీ కానొస్తుందా?
మాకెవరు కనపడదమ్మా.
చూపి అంటానంటే అందరికీ కానొస్తుందా? చూపి అంటానంటే అట్లా కానొచ్చేటట్లుంటే ఎప్పుడు పట్టుకుంటున్నావు.
దా తీసేయాలన్నారు. ఏమన్నారు?
తీసేయాలని.
తీసేయాలంటే వద్దన్నారు. నువ్వు పొలా నాకు కట్టని చెప్పినారు. ఏమని చెప్పినా?
తులసాకు, యాపాకు, తమలపాకు.
నువ్వు చేయి దాంట్లో శనివాకు కూడా ఇప్పుడు ఆ దాంట్లో ఇంకా పిక్కతుంది, గాయ మిసిరయి దాంట్లో పిక్కత అటు పని చేస్తూ. అప్పుడు డాడీ యాడ తీసేయాలి కావాలన్నారా?
ఈడ పై వరకు.
ఆరు వరకు అన్నారు.
చూడలేము వాటి వరకు మోకాలు పైకి
తీరా నేను వద్దన్నాను. ఇప్పుడు ఇది కొంచెం మార్పు ఉందా లేదా?
మారిపోయింది స్వామి, చాలా మార్పు వచ్చింది.
ఎట్లా మార్పు? ఎట్లా మార్పు చెప్పా?
చూపు
మారిపోయింది, నీరు కారుతుండే మారిపోయింది కన్నా.
నన్ను నమ్మచ్చా? నమ్మచ్చా?
నమ్మచ్చమ్మయ్యా. ఆయన ఉండే పరిస్థితుల్లో ఆయన అబద్ధం చెప్పలేడు.
ఈ బండ మొత్తం తడిసిపోతుండే స్వామి.
ఆయన ఉండే పరిస్థితుల్లో అబద్ధం చెప్పలేడు అమ్మయ్య. ఎందుకంటే ఆయన పరిస్థితి అట్టుంది కాబట్టి, బాగైంది కాబట్టి చెప్తున్నాడు బాగైంది అని.
మళ్ళీ డాక్టర్ కాలు కాలు వద్దని మళ్ళీ నా మాట డాక్టర్ మాట తిరిగిందా?
అమ్మయ్య డాక్టరు కాదంటే ఈ అమ్మ ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. డాక్టరు ఇప్పుడు కాదని ఎత్తేసింటాడు, చేతులు ఎత్తేసింటాడు. డబ్బులన్నీ తినేసి వాళ్ళని చూపించుకున్నాక ఆడ ఎత్తేసింటాడు నాతో కాదని. అట్లా వాళ్ళని ఈ అమ్మ ఇంకా ఇంకా బాగా చూస్తుంది అట్లా వాళ్ళని.
నేను అనుకున్న చేసి చూపించేస్తున్నాను. నేను అనుకున్న చేసి చూపించాను నీకు. ఏమే నువ్వు నాకు ఏమొక్కున్నావో అది చెల్లించు. ఏనా?
కరెక్ట్ అమ్మయ్య.